Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గజపతినగరం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ రోజు వైసీపీ పార్టీ అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య తన నామినేషన్ ను దాఖలు చేశారు. ముందుగా స్థానిక ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కార్యాలయం వద్ద నుండి భారీ ర్యాలీగా తరలి వెళ్లి స్థానిక వినాయకుడి గుడి వద్ద పూజలు నిర్వహించిన అనంతరం తన అనుచరులు, మద్దతుదారులతో, కార్యకర్తలతో కలిసి తహసీల్దార్ కార్యాలయంలో అధికారులకు నామినేషన్ పత్రాలను సమర్పించారు. అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి నామినేషన్ పత్రాలను స్వీకరించారు.
Photo photo declaration
declaration ఇచ్చేసాను sir. Photo
photo declaration bank account.
ఒకసారి నాకు హార్డ్ చిప్స్ ఇచ్చినప్పుడు మూడు ఇస్తాను, మూడు టైం చూసుకోండి. ఆల్మోస్ట్ రెండు పది.
మళ్ళీ ఎమ్మెల్యే నామినేషన్ టెంపరరీ డబ్బులు.
చేపడతామా? పదహారవ గజపతి అసెంబ్లీ నియోజకవర్గం సీటుకై నామినేట్ చేయబడి ఉన్నాను. భగవంతుని ప్రమాణం చేసి నిష్ఠాపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. చట్టం నిర్దేశించిన విధంగానే భారత రాజ్యాంగం పట్ల పూర్తి విశ్వాసం కలిగి ఉంటానని, దాని సమైక్య సార్వభౌమత్వం కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.
అంతే సార్.
తమని పేరు
మీరు దీని మీద ఇంగ్లీష్లో ఇచ్చారు కదా.
ఇస్తాను ఇస్తాను
ఎవరు రాలేదా?
ఇస్తాను ఇస్తాను. మీ ఎంపీ క్యాండిడేట్ కూడా ఇస్తారు.
ఏమ్మాయి జనరల్ ఏజెంట్, జనరల్ ఏజెంట్ ఒకటే ఇస్తారా?
ఎంపీ కదా మరి మేము
ఏ కాన్సెన్స్ కాన్సెన్స్
ఏ
Four five six seven
Security deposit చేస్తున్నారు సార్. తర్వాత మీరు ఇస్తున్న నామినేషన్కి అకౌంట్ ఫైవ్ సిక్స్ సెవెన్కి అక్నాలజ్ మూడు సెట్లకి అక్నాలజ్మెంట్.
మూడు సెట్లకి మూడు అకౌంట్లు
నోటీస్ ఆఫ్ సింగిల్ అలాట్మెంట్ ఎప్పుడు జరుగుతుంది? ఫోర్ ఫోర్ అని చెప్పారు టైం సార్. ఇది ఫామ్ ఎనిమిది ఎక్విప్మెంట్, దాంట్లో చెక్ లిస్ట్ ఏదైతే ఉందో అది ఇచ్చారు సార్. తర్వాత మీరు ఓట్ చేస్తున్న సర్టిఫికెట్ అంటే ఇవన్నీ కూడా మీరు క్యాండిడేట్స్ని అపాయింట్ చేయడానికి కానీ, మన ఎలక్షన్ ఏజెంట్ని అపాయింట్ చేయడానికి కానీ
ఎలక్షన్
ఏజెంట్
వాటన్నిటికీ రిక్విజిట్ ఫార్మాట్స్ ఫార్మాట్స్ వాటన్నీ ఈ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ ఎలా మెయింటైన్ చేయాలి వాటన్ని.
రిక్విజిట్ ఫార్మేట్లో మీరు అప్లై చేసేస్తే మేము ఎలక్షన్ ఏజెన్సీ వాళ్ళకి
తర్వాత ఈ సువిధ అప్లికేషన్ ఫార్మాట్ ఏదైతే ఉందో అది.
ఆల్రెడీ మీరు అప్లై చేసేస్తున్నారు క్యాండిడేట్గా
తర్వాత ఇవి బుక్స్ క్యాండిడేట్
ఈ బుక్, ఈ account
అప్లై చేయాలి ఇప్పుడు మీరు.
ఆ బుక్స్ అన్ని మీకే సార్.
account book account book
ఇగో
ఇస్తాడు సార్.
అవన్నీ మీకే సార్. అవన్నీ
అదే అదే అకౌంట్
account book ఇదే ఇంపార్టెంట్ అమ్మా అండి.
అవన్నీ ఆ బుక్స్ అన్ని అవన్నీ
కదా
అంటే ఈ B form last date
twenty fifth
twenty fifth.
చెప్పేసాను
twenty fifth.
మూడు గంటలు.
అందరు చెప్పేసాను.
రెండే సార్ ఫారం బి ఒకటి ఇవ్వాలి, పాస్పోర్ట్ ఫొటోస్ ఇవ్వాలి.
పెద్దలు గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు, అలాగే శాసనసభ్యులు వీళ్ళందరి తాలూకా అభిమానంతో ఈరోజు గజపతినగరంలో మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషాలు నామినేషన్ వేయడం జరిగింది. ఏదైతే మా ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో అఖండ విజయం సాధిస్తానని పూర్తి నమ్మకం, విశ్వాసం మాకైతే ఉంది. ఎండ దృష్ట్యా ఈరోజు చూస్తున్నాం ఎండలు ఎంత తీవ్రంగా ఉన్నాయో. అందుకే పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతోనే నేనేమో మా నియోజకవర్గంలో ఉన్న మా పార్టీ క్యాడర్ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ పార్టీ క్యాడర్ అందరితో కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే రేపు ఏమో ముఖ్యమంత్రి గారు విజయనగరం పార్లమెంట్ సంబంధించి బస్సు యాత్ర పార్లమెంట్ పరిధిలో ఒక నియోజకవర్గం పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా విజయనగరంలో మరి బస్సు సిద్ధం యాత్ర ఉంది. ఆ యాత్రలో ఏమో ఈ నియోజకవర్గం నుంచి సుమారు ఒక ఇరవై వేల మంది తీసుకొని వెళ్ళి వెళ్ళే విధంగా మరి మేము ప్లాన్ చేస్తున్నాం. ఉంటుందని చెప్పి నిర్ణయించాను. కానీ మరి ఆయనకేమో ఏదైతే ఆ రోజు విజయవాడలో ఒక దుర్యోధనుడు చేసిన పని వలన దాని వెనకాతలు ఎవరున్నారో మనందరికీ తెలుసు. మరి దానివల్ల ఏమో ఆ యాత్ర ఆలస్యం అవడం వల్లే మరి ఆయన ఏమో అనుకున్న రీతిలో మరి ఈ ప్రాంతంలో వెళ్ళడంగా జరగలేదు. తప్పనిసరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ కనిపిస్తుంది రాష్ట్రం అంతా కూడా. ఎందుకంటే పేద ప్రజానీకం ఈరోజు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు ఆయనకి ఎవడేసి ఆయన రుణం తీర్చుకుందాం అనే ఆలోచనతో ఇప్పుడు పేద ప్రజానీకం ఉన్నారు. ఈరోజు జరుగుతున్న ఎన్నికలు కూడా పేదవాళ్ళకి పెత్తందారుల మధ్య జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఈరోజు పేదలందరూ కూడా రేపు మే పదమూడో తారీఖున వాళ్ళ అభిమానాన్ని చాటి చెప్పే రోజు ఆ రోజు మే పదమూడో తారీఖు. తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో మళ్ళీ why not one seventy five ఏదైతే జగన్మోహన్ చెప్పారో నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో తప్పనిసరిగా వైఎస్ఆర్పీ గెలుస్తారని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నాం. ఈ నియోజకవర్గం ముఖ్యంగా లాస్ట్ టైం కంటేనే, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలు పేరు చెప్పుకున్న ఎన్నికల్లోకి వచ్చిన నవరత్నాలు అమలు చేసి మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్తున్నాం మేము. తప్పనిసరిగా ఇంకా అఖండ మెజార్టీ అంటే మనం ఇరవై ఏడు మీద ఎక్కువ మెజార్టీతో గెలుస్తామనే పూర్తి ఆశ్రయం నాకైతే ఉంది. అలాగే మా పార్లమెంట్ సభ్యులుగా గత ఎన్నికల కంటే ఎక్కువ మెజార్టీని తీసుకొచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేసి ఆయన విజయాన్ని కూడా నేను మా ఉన్న మా కేడర్ అందరూ కూడా మరి పాటుపడి ఎక్కువ మెజార్టీ తీసుకొస్తామని సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.
తిరుపతిలోని పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మంత్రి గారు పెద్ద ఎత్తున భారీ ర్యాలీతోని చీపురుపల్లిలో నామినేషన్ వేయడం జరిగింది. అలాగే గజపతినగరంలోని పెద్దలు బొత్స అప్పలనరసయ్య గారు ఇవాళ నామినేషన్ వేయడానికి ఇక్కడ వచ్చారు. మరి ఇవాళ రాష్ట్రంలోని గత ఇరవై రోజుల నుంచి కూడా మేము ఎక్కడ తిరిగినా కూడా పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలుకుతున్నారు. మహిళలు పెద్దలైతే, వృద్ధులైతే, పిల్లలతో సహా అందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ గజపతినగరం నియోజకవర్గం శాసనసభ్యులుగా బొత్స అప్పలనరసయ్య గారు మళ్ళీ గెలిపించుకుంటామని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున కూడా ఎక్కడ చూసినా కూడా ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వస్తున్నారు. కనుక మళ్ళీ ఇవాళ సంక్షేమ ఏదైతే పేదవాడికి ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా మళ్ళీ జరగాలంటేనే మళ్ళీ ఫ్యాన్ గుర్తు ఓటేయాలని చెప్పి మేము అందరం కూడా కోరడం జరిగింది. అలాగే మాకు నాకు రెండోసారి రెండో పర్యాయం పార్లమెంట్ సభ్యుడిగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు, పెద్దలు బొత్స అప్పలనరసయ్య గారు, పెద్దలు మొన్న ఐదు శాసనసభ్యులు, ఆరు శాసనసభ్యులు కూడా సహాయ సహకారాలతో నాకు రెండోసారి పార్లమెంట్ నియోజకవర్గం నన్ను పోటీ చేయడానికి అవకాశం వచ్చింది. కనుక మీ ద్వారా నేను కూడా కోరుతుంది ఏంటంటే ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, నాకు ఎంపీకి ఒక ఓటు వేయమని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ మీ దగ్గర సెలవు.